ఆన్లైన్ మోసానికి గురై ఓ బీటెక్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన karimnagar జిల్లా వీణవంక మండలంలో చోటు చేసుకుంది. బేతిగల్ గ్రామానికి చెందిన గుమ్మడి సృజన్, ఉమా దంపతుల పెద్ద కుమారుడు రిషి వర్ధన్ బీటెక్ చదువుతున్నాడు. ఆన్లైన్ కంపెనీలలో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని ఆశ చూపడంతో 5,000 నుంచి మొదలై 65,000 వరకు పెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో 1,50,000 ప్రాఫిట్ చూపిన మోసగాళ్లు 2,50,000 కడితే డబ్బులు రీఫండ్ చేసుకోవచ్చని సలహా ఇచ్చినట్టు సమాచారం. ప్రాఫిట్ డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వకపోవడంతో మోసపోయానని తెలుసుకున్న రిషివర్ధన్ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. స్కూల్ నుంచి వచ్చిన తమ్ముడు గమనించి కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి తలుపులు పగలగొట్టి రిషివర్ధన్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. చేతికి అందవచ్చిన కొడుకు విగతజీవిగా మారడంతో తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
బాబు పేరు రిషివర్ధన్, గ్రామం బేతిగల్. ఇతడు ఇంటి దగ్గరే ఉంటున్నాడు. డిప్లొమా కంప్లీట్ అయింది. ఇతడు ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ మోసపోయిండు. అందుకు గాను డబ్బు పోగొట్టుకున్నందుకు ఇంట్లో ఎవరు లేని సమయాన ఉరి వేసుకుని చనిపోయిండు. దయచేసి యువత ఎవరైనా ఇలాంటి ఆన్లైన్ మోసాలకు మోసపోకుండా మీ జీవితాలను పాడు చేసుకోవద్దని మా కుటుంబం తరపున మీకు విజ్ఞప్తి చేస్తాం. టెలిగ్రామ్ యాప్ నుండి లింక్స్ వస్తున్నాయి. అందులో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయమని ఫోర్స్ ఉండటంతో చేసిండు. ఫస్ట్ 5,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు. దానికి కొంచెం ప్రాఫిట్ చూపెట్టిండు కంపెనీ వాళ్ళు. తర్వాత మళ్ళీ 28,000 వరకు అడిగిళ్ళు, మళ్ళీ ఇన్వెస్ట్ చేసిండు. మళ్ళీ ఒక 60K వరకు అడిగిళ్ళు, మళ్ళీ ఇన్వెస్ట్ చేసిండు. మీ ప్రాఫిట్ 1,50,000 అయింది, మళ్ళీ ఒక 2,60,000 మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు రీఫండ్ అవుతాయి టోటల్ అమౌంట్ అని చెప్పిళ్ళు. రీఫండ్ కాలేదు. కాకపోవడంతో మోసపోయాను అనుకుని ఇతడు సూసైడ్ చేసుకోవడం జరిగింది.